హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఇక్కడ ఏంటంటే వాడు మంచోడు వీడు మంచోడు కాదని కాకుండా మన బిహేవియర్ బట్టే ఉంటుంది అంత యువతలు మనం ఇచ్చే సమాధానం బట్టి వాడు అడిగే ప్రశ్నలు కూడా ఉంటాయి సో మొత్తానికి ఈవెంట్స్ అయితే మారుతూ ఉంటారు కదా సో ఒక ఈవెంట్స్లో చేసినప్పుడు ఇంకొక ఈవెంట్స్లో రావు వీళ్ళకి వాళ్ళకి పడదు ఇలా వింట అది కరెక్టేనా అంటే నా పరంగా అయితే ఏం లేదు నేను ఎవరికైనా వెళ్తా ఒకరికి పర్మనెంట్ అని కాదు నేను ఎవరు ముందు ఈవెంట్ డేట్ చెప్తే వాళ్ళకి వెళ్తా సో నాకేం అలా ఇబ్బంది ఉండదు సో ఇప్పుడు నువ్వు చేసిన ఈవెంట్ అన్నట్లు నా ద బెస్ట్ ఈవెంట్ అంటే ఏం చెప్తావు పీజిఎం ఈవెంట్స్ ఎందుకంటే అప్పుడు మా అమ్మ ఉండింది నా వీడియోలు కూడా చూసాడు ఏది ఏంది ఈ డాన్స్ ఏంటి కానీ అనేది మా అమ్మ బాగుంది అనేది బాగుంది రెడ్ డ్రెస్ ఇది ఫస్ట్ వీడియో వైరల్ అయింది అదే రెడ్ డ్రెస్ది ఇది పీజీఎం ఈవెంట్స్ లో సో అది రెడ్ వచ్చి వచ్చినట్టు ఉంది ఇది పింక్ అది రెడ్ ఇది కాదు అది రెడ్ ఫస్ట్ అది రెడ్డే కదా వైరల్ అయింది అంటే కొంచెం అచ్చి వచ్చినట్టు ఉన్నాయి కదా అలా అలా సరే ఓకే ఇప్పుడు నీ వెళ్ళిన దాంట్లో అంటే మనం బయటికి ఎంత నవ్వినా కొన్ని కొన్ని దగ్గర ఫేస్ చేస్తాం సో అలాగే వరస్ట్ సిచ్యువేషన్ ఫేస్ చేసే ఇలాంటి దగ్గర అనేది అంటే ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఎవరో ఒకళ్ళు ఏ డ్యాన్స్ వాళ్ళు వచ్చి వేసేటప్పుడు ముట్టుకోమని పట్టుకోమంటే నేను పట్టుకోను సో దానివల్ల ఒకళ్ళు రేస్ అవ్వడం జరిగింది ఒక ఈవెంట్ లో ఏంది నువ్వు పట్టుకోవా డబ్బులు తీసుకుంటున్నావు కదా ఉరికే వచ్చావా అనడం జరిగింది అప్పుడు నేను అన్న డబ్బులు తీసుకుంటున్నా పట్టుకోవడానికి రాలేదు డ్యాన్స్ చేయడానికి వచ్చాను సమాధానం చెప్పి దిగా అది నాకు నచ్చలేదు అలా చాలా పెద్ద ఇష్యూ అయింది అసలు హ్యాండ్ పట్టుకోలేదని అదేంటిది పార్టీ వాళ్ళు ఉంటారు కదా ఇప్పుడు ఈవెంట్స్ చెప్పిన వాళ్ళు చేపించుకుంటారు కదా వాళ్ళు లాస్ట్ లో చేయడం జరిగింది సో వాళ్ళకి హ్యాండ్ పట్టుకొని వేయాలి ముట్టుకోవాలి దగ్గర రావాలి అన్నారు నేను రాను అని సీరియస్ అయ్యడం వల్ల అది వరస్ట్ ఈవెంట్ నాకు తెలుసు అలాంటిది ఇంకా ఎప్పుడు ఫేస్ చేయలేదా ఫేస్ చేయడం అంటే ఇప్పట్లో ఏం లేదు ఇప్పుడు కొంచెం పర్లా తర్వాత తర్వాత కొంచెం అలవాటు అయింది నీకు ఎక్కడ తప్పించుకోవాలో ఎక్కడ కదా సో స్టార్టింగ్ లోనే ఎక్కువ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావు కదా ఎందుకంటే తెలియదు కదా కొంచెం తెలిసినాక ఓకే బెటర్ అనిపించింది తెలియనప్పుడు భయం ఉంటది కదా సో దేంట్లో జూనియర్ సీనియర్ అని ఏమైనా భేదాలు ఉంటాయా ఉంటాయా ఇక్కడ కూడా కన్ఫామ్ గా ఉంటాయి నేను సీనియర్ వాళ్ళు అంటున్నారు అక్క వాళ్ళు సూనియర్ జి సీనియర్ మన రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి ఇస్తారా మరి జూనియర్ మీరు కొంతమంది ఉంటారేమో కానీ కొంతమంది బాగా మాట్లాడతారు ఇప్పుడు కవితకి ఎంత సీనియర్ అయినా మాతో బాగుండేది రూపకర్ కొంతమంది ఉంటారు కొంతమంది అయితే బాగా మాట్లాడతారు చాలా వరకు కానీ రెస్పెక్ట్ అనేది ఈ మధ్య కాలంలో జూనియర్ సీనియర్ అని కాకుండా మనతో ఉన్న వచ్చేది సో నీతో బిహేవియర్ బాగుంటే ఆటోమేటిక్ అక్క ఏంటి ఎలా ఉన్నావు ఏంటి అని అడుగుతావు కదా ఫస్ట్ నేనే పలకరిస్తా అక్క బాగున్నావా అని బాగున్నారా నువ్వు బాగున్నావా నా పద్ధతి నచ్చింది కాబట్టి వాళ్ళు నాతో బాగా మాట్లాడుతున్నారు మీతో మాట్లాడితే ఎవరికైనా నచ్చేస్తారు ఏమేశారు బిస్కెట్ అంటారు మా అవునా ఒకటి ఉంచు దేనికైనా పనికి వస్తుంది సో వండు చెప్పండి ఏంటి ఫైనల్ ప్లానింగ్ ఏంటి ఏమనుకుంటాను ఏంటి గోల్స్ లైఫ్ ఎట్టి తీసుకెళ్దాం అనుకుంటాను లైఫా మంచి స్టూడియో నేను బయటకు ఏం లేదు ఇంకా మంచిగా చేసుకొని ఈవెంట్స్ చేసుకొని మనీ సంపాదించి కుదిరితే అటు ఫీల్డ్ లో కూడా వెళ్ళాలి యాక్టింగ్ ఫీల్డ్ లో ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి అంతే సో మొత్తానికి సైడ్ వెళ్దాం కొంచెం మనకంటూ మంచి ఫేమ్ తెచ్చుకుందాం అనుకుంటాను సో ఈవెంట్స్ అంటే నాకు కొన్ని డౌట్స్ అంటే ఇంతకుముందు ఇప్పుడనుకో సోషల్ మీడియా పెరిగింది సో ఈవెంట్స్ వాళ్ళు ఫేమ్ వస్తే దాని తర్వాత మూవీల్లో లేకపోతే సీరియల్లో సిరీస్లో తీసుకెళ్తారు ఇంతకుముందు అలా ఏం లేవు కదా సో పర్టికులర్గా ఒక టైం వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటి ఆపేస్తారా వీళ్ళు ఆపేయమంటారా ఏంటి పరిస్థితి అని ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ వచ్చేసి సో ఆ పర్సన్ కొంచెం వీక్ అవుతారు అంత ఇప్పుడు మీతో చేసినంతగా చేయలేరు సో వాళ్ళని ఏంటి ఆపేస్తారా లేకపోతే వాళ్ళు వాళ్ళ జీవన అంటే వాళ్ళకి ఓకే అనిపిస్తే చేస్తారు ఓపిక ఉన్నంత వరకే కదా చూసే వాళ్ళకి ఏముంది నాలుగు గంటలు ఎగిరేరు అనుకుంటారు కానీ అలా ఉండదు ఒక్కొక్క సాంగ్ వేస్తుంటేనే ఎన్నో పెయిన్స్ వస్తుంటాయి చెస్ట్ పెయిన్స్ కానీ ఆయన అన్ని వచ్చుకొని వాళ్ళు ఆనందంగా ఉండాలని మేము వేస్తూనే ఉంటాం డాన్స్ నాన్ స్టాప్ సో వాళ్ళకి బట్టి అవర్ కంఫర్ట్ బట్టి వాళ్ళు చేయాల గలితే చేస్తారు అయిపోయిన తర్వాత ఆ కదా వాళ్ళకి తర్వాత ఈవెంట్స్ ఐండిండి గానీ ఇంకొక డబుల్ గాటేమే అవడమే ఉండదా ఆ అలా ఏముండో వయసులో ఉన్నప్పుడు ఈ ఫీల్ ఎంత సంపాదించుకుంటే ఇంకా తర్వాత మరి ఏం చేస్తారు జనరల్ గా అంటే నాకు తెలియదు అడుగుతున్నా ఏంటి సమ్ ఎక్స్ ఏదైనా జాబ్ చేసుకుంటారా లేకపోతే అంటే ఆ టైం గా ఏమీ చేయలేరు కదా ఎవర్ ఇష్టం బట్టి వాళ్ళు అలాంటప్పుడు నీకు అనిపించదా మనం ఇప్పుడు ఎంగేజ్ లో ఉన్నా సో ఓల్డ్ ఏజ్ లో తేలి పరిస్థితి మనకే వస్తుంది బట్ ఇలాంటప్పుడు ఏదైనా మంచి సోర్స్ చూసుకోవాలి కదా అని అనిపిస్తుంది చాలా సార్లు అనిపించింది ఎన్ని సంవత్సరాలు నేను ఇలా కష్టపడాలి ఇంకా ఎక్కువ సంపాదించాలి వయసులో ఉన్నప్పుడే అంటే జనరల్ గా ఇప్పుడు సినిమా నువ్వు చూస్తుంటావు కదా ఈ మధ్య సినిమా చూసావు ఈ మధ్య ఖాళీ లేదు నాకు నాన్ స్టాప్ ఈవెంట్స్ ఉన్నాయి కదా అది ఏం పెట్టు ఈవెంట్ సో అంటే సినిమాల్లో చూసేటప్పుడు ఇలాంటి క్యారెక్టర్లు చేస్తే బాగుంటది ఈ క్యారెక్టర్ ఇలాంటిది నాకు పడితే బాగున్నావు అని చాలా మంది అనుకుంటారు కదా సో అలా ఏమని అనుకున్నాం అలా అనుకున్నావు అంటే ఏమో నాకు రాసి పెట్టుంటే అలా జరిగింది అనుకున్నవన్నీ జరగాలంటే నువ్వు ఏదో ఒకటి అనుకుంటావు కదా అప్పుడు నేను కట్ చేసి ఉంచుకుంటా అప్పుడు పండు సక్సెస్ అయిన తర్వాత అదే పండు ఇగో చూడు అప్పుడు నువ్వు అన్నావు నీకు పంపిస్తా అట్లీస్ట్ ఫేమస్ అయ్యాక రాజేష్ అని పేరు చెప్తావు కదా చెప్తా ఎందుకు చెప్పను నేను ఒకళ్ళ వల్ల పేరు వచ్చిందంటే వాళ్ళని ఎప్పుడు లైఫ్లో మర్చిపోను అది మాత్రం కన్ఫామ్ అదే ఒకరిని మర్చిపోవని మాత్రం నాకు చెప్పారు లే కొంతమంది ఎవరిని మర్చిపోనండి అంటే ఎవరినైనా మనకి హెల్ప్ చేసే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోము అంటాను అదే నేను అదే అన్న కాదు ఏమో మరి నీకు నీకైతే లవ్ స్టోరీ లేవు ఏది లేదే నువ్వే అన్నావు సో సరే ఒకవేళ అంటే ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా లేకపోతే మన లైఫ్ ఒక అబ్బాయి రావాలనుకున్నా సో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని అనుకుంటాను పర్సనల్గా క్వాలిటీస్ అంటే లేదు మా అమ్మ మా నాన్నలా చూసుకుంటే చాలు మంచిగా వాళ్ళు చూపించిన ప్రేమ చూపిస్తే చాలు అది ఎంత ఎదవైనా పర్లేదు అంటే కాదు మరి అలా చూసుకుంటే చిన్నప్పటి నుండి తెలియదు కదా డాడీ లవ్ ఎలా ఉండిద్ది అలా ఫెక్షన్ ఏం నాకు తెలియదు అసలు ఓకే సో అమ్మది చూసే లోపే మళ్ళీ వస్తానే వద్దు వద్దు అమ్మగారు చాలా గ్రేట్ పేరెంట్ అదే నాకు అర్థం నాకు అర్థమైంది అవి వచ్చేస్తాను నేను మళ్ళీ దాన్ని ఆపలేను క్వశ్చన్స్ మళ్ళీ ఎటు వెళ్ళలేను సరే అర్థం అయింది నాకు ఇద్దరి మధ్య ఎమోషన్ నాకు అర్థం అంటే చిన్నప్పటి నుండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి